ఖాదర్ బాబా దగ్గరికి వచ్చాం. 3 రోజులు జరిగింది ఈ పండగ. మాది గుంటూరు డిస్టిక్, సత్తెనపల్లి మండలం, కొమెరపూడి గ్రామము. ఈ 3 రోజులు మేము ఇక్కడే ఉంటాం. ఇది చాలా బాగా జరిగిద్ది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు, చాలా దూరం నుంచి కూడా వస్తారు. ఈ సందర్భంగా వచ్చినందుకు మేము చాలా మంచిగా ఆలోచిస్తున్నాం, మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. మేము ఏమన్నా కోరికలు పెట్టుకొని వస్తే అవన్నీ నెరవేరుతాయి. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి మామూలుగా స్పెషల్గా అయితే డబ్బులు పారేస్తారు. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత మేమేం కోరుకున్నామో ఆ కోరిక ఇంకా ఆ డబ్బులు ఖర్చు చేయకూడదు. అది తీసుకెళ్ళి దాచిపెట్టాలి. దాచిపెట్టిన తర్వాత మా ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికల్ని నెరవేరుకొని ఆ డబ్బులు దాచిపెట్టుకొని మళ్ళీ రిటర్న్ తెచ్చి ఇక్కడే వేయాలా. మళ్ళీ తర్వాత ఇంకేమైనా కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి.
మాది గుంటూరు జిల్లా సత్తెనపల్లి. వాళ్ళ మనసులో కోరుకున్నది జరిగిద్దని తెలిసి మేము వచ్చాం అన్నమాట. అంటే బాబా మహిమలు ఉన్నాయని తెలుసుకొని మేము వచ్చాం అన్నమాట. అది మా ద్వారా రుజువైంది. దానికి ప్రత్యక్ష సాక్షి మా అమ్మాయి జాబ్ వచ్చింది.
వేరే జిల్లా నుంచి వస్తున్నామండి. ప్రతి సంవత్సరం వస్తాం మేము ఇక్కడికి. 9న గంధం వదులుతారు. ఖాదర్ బాబా సుగంధ జాతర అంటారు దీన్ని. బాగానే చేస్తారండి ప్రతిదీ. ఇక్కడ ఏది తేడా అయితే జరగదు. అన్నాలు కానీ భక్తితో ఉంటే ఏదైనా కోరికలు నెరవేరుతాయి, లేకపోతే లేదు.
ఈ కార్యక్రమము 8, 9, 10 3 రోజులు పడుతుంది. 3 రోజులు కూడా బాబా గారి భక్తులందరూ వేలాది పాల్గొని ఇక్కడ బాబా గారి దర్శనం చేసుకొని ఆయన ఫాతిహా ఇచ్చిన తర్వాత అందరూ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 3 రోజులు అన్నదానం, ఎవరు వచ్చినా సరే కాదనకుండా అన్నదానం, ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతరాయం లేకుండా అన్ని రకాలుగా బాబా గారు అందరినీ దీవిస్తారు.
మహాపుణ్యచరిత్రుడు పరమ పావనమూర్తి హుజూర్ హజరత్ సయ్యదన బాబా ఖాదర్ అవులియా విజయనగరం షరీఫ్ మహాత్ముల 66వ మహాసుగంధ ఉర్సు మహోత్సవానికి విచ్చేసిన అశేష భక్త జనవాహినికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఉదయం ఖురాన్ పఠనంతో ఈ ఉరుసు మహా కార్యక్రమం అంకురార్పణ జరిగింది. దర్గా షరీఫ్లో ఖురాన్ షరీఫ్ పఠనం తర్వాత బాబా గారి దగ్గర దర్బార్లో గంధంతో బాబా తాజుద్దీన్ ఔలియా, హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క పతాకానికి గంధం సమర్పించి, ఈతర్ సమర్పించి, దర్బార్ నుంచి ఫకీర్ మేళాతో చాదర్లతో అందరూ భక్తులు కలిసి దర్గాకి వెళ్లి బాబా వారి దగ్గర చాదర్ సమర్పించి ఫాతిహా చదివి బాబా గారి యొక్క ఉర్సు మహోత్సవ అంకురార్పణకు బాబా గారి యొక్క పతాక ఆవిష్కరణతో ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేశాము. ఈ కార్యక్రమానికి భారతదేశ నలుమూలల నుంచి కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ రోజు శనివారము, ఆదివారము, సోమవారం 3 రోజులు నిరాటంకంగా జరుగుతుంది. ఉదయం పూట ఖురాన్ ఖాన్ పఠనంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క చిత్రపటాన్ని రేపు 9 గంటలకు ఒక ప్రత్యేక వాహనంలో ఉంచి ఆనవాయితీ ప్రకారం బాబా గారి యొక్క పరమ పవిత్రమైన విజయనగరం వీధుల్లో ఆ పవిత్రమైనటువంటి మహాసమర్థ సద్గురు యొక్క చిత్రపటాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి మళ్ళీ సాయంత్రం బాబా గారి యొక్క దర్గా యందు చాదరు పూలు సమర్పిస్తాము. ఈ కార్యక్రమం ఈ 3 రోజులు నిరంతర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా వారికి అందరి కోసం భోజన ఏర్పాట్లు చేశాము. ఉదయం టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, రేపు ఎల్లుండి కూడా 3 రోజులు నిరాటంగా వచ్చిన అతిథులకు అందరికీ అన్ని మాకు చేతనైన అన్ని సౌకర్యాలు మేము హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క ముతవల్లి మొహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మొత్తం నిరాటంగా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఈ హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క ముతవల్లి సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదిరి బాబా వారు పరమపదించిన తర్వాత ఆ బాధ్యతలు ధర్మకర్తగా మొహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ మా సోదరుడు అప్పచెప్పబడ్డాయి. ఇది ఈ కార్యక్రమం హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు 1900 నుంచి 1961 వరకు వారి యొక్క సందర్శన కాలం జరిగింది. ఎంతో మంది ఈ దర్గాని నిర్వహణ బాధ్యత తీసుకున్నారు. హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క పాదాల దయతో మా నాన్నగారు సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదిరి బాబా వారు ఇక్కడ గత 50 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవ, వారి యొక్క లంగ చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి యొక్క అప్పచెప్ప పరంపరగా కొనసాగుతుంది. ఇక్కడే కాదు, హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క శిష్యులు ఎంతమంది ఉన్నారో అన్ని చోట్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ విజయనగరంలో ఈ 3 రోజులు ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మొత్తం ఈ విజయనగరం ప్రతి వీధిలోనూ రాష్ట్రమే కాదు, జిల్లాలే కాదు, దేశ నలుమూలల నుంచి ఈ బాబా గారి యొక్క ఈ ఉరుసు మహోత్సవానికి ఆహ్వానం అందినా ఆహ్వానం అందకపోయినా అందరూ ఎంతో సంతోషంతో వారి యొక్క కృపా కటాక్షాల పాత్ర వస్తుంటారు.